Hi hello నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి అన్ని earruigs collection అండి. బుట్టాసు, ఫ్యాన్సీ earruigs అన్ని కలెక్షన్స్ వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అవేంటి, ఏ ప్రైస్లో ఉన్నాయో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ earruigs అండి. బ్యాక్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్స్ వస్తాయి చూసారా, మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది, ప్రీమియం గోల్డ్ ఫినిష్లో. ఇక్కడ గ్రీన్ అండ్ పింక్ కలర్ పూసలు వచ్చేసాయి చూసారా. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి, కంఫర్టబుల్గా ఉంటాయి. డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి టూ టైప్స్గా మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి just three ninety nine free shipping అండి. త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఓకేనా? మీరు కనుక ఆర్డర్ చేయాలంటే టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Three ninety nine free shipping. Next వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ అండి. ఇవి రెగ్యులర్ వేర్కి కిడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. పైన వచ్చేసి మనకి బ్లూ స్టోన్ వస్తుంది, నావీ బ్లూ కలర్ స్టోన్ వస్తుంది. కింద మనకి ఓవెల్ షేప్లో వచ్చేసి మొత్తం సీ సీజే స్టోన్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్స్ వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్స్ వస్తాయి. వన్ ఫార్టీ నైన్ అండి వచ్చేసి ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్. వేరే ఐటెంతో తీసుకుంటే వన్ ఫార్టీ నైన్కి ఇచ్చేసానండి. ఇవి సపరేట్గా ఇవి కావాలంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా పడతాయి. వన్స్ మీరు కనుక తీసుకున్నట్టు బుక్ చేసుకుంటే మాత్రం ఓపెనింగ్ వీడియో అయితే మస్ట్ అండ్ చూడండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఓపెనింగ్ వీడియో ఉంటే ఏదైనా డ్యామేజ్ వస్తే నేను నెక్స్ట్ ఏమంటారు రిటర్న్ పాలసీ అనేది తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ earruigs అండి. ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు గోపురం స్టైల్ ఇయర్ earruigs అనేది మనకి ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతున్నాయండి. అందులో కూడా టూ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మధ్యలో వచ్చేసి గ్రీన్ రూబీ వచ్చేస్తుంది, పైన అమ్మవారు వస్తుంది, సైడ్స్ కూడా పెరల్స్ వచ్చేసాయి చూడండి, చాలా బాగున్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇవి కూడా ప్రీమియం గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి, అచ్చం గోల్డ్ లాగానే ఉన్నాయండి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్స్ వస్తాయి. Just three ninety nine free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ earruigs ఉన్నాయండి. లైట్ వెయిట్గా ఉన్నాయి. పైన అమ్మవారు వచ్చేసింది, కింద పెరల్స్ వచ్చాయి, మధ్యలో గ్రీన్ రూబీ వచ్చిందిగా, ఎక్సలెంట్గా ఉన్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది. మనకు అక్కడ గ్రీన్ వచ్చిన ప్లేస్లో ఇక్కడ చూడండి పింక్ కలర్ వచ్చేసింది. Same as it is three ninety nine free shipping, light వెయిట్గా ఉంటే బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్స్ వస్తాయండి. ఓకేనా? Three ninety nine free shipping. Free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ earruigs అయితే ఉన్నాయండి. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, కామెంట్ రాయండి. ఓకేనా అండి? Three ninety nine free shipping అండి. ఇంకొక బ్యూటిఫుల్ earruigs అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి మిస్ చేసుకోవద్దు. Only green and pink colour మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, బాగా ట్రెండ్ అవుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ earruigs అండి. ఇవి మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్లో వస్తాయి. మనకి ఇక్కడ కింద చూసారా స్క్వేర్ షేప్ వస్తుందండి, బుట్ట డిఫరెంట్గా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి పికాక్స్ ఉంటాయి. పైన వచ్చేసి పింక్ స్టోన్ వస్తుంది, కింద పెరల్స్ ఉన్నాయండి. ఇవి కూడా లైట్ వెయిట్గా ఉన్నాయి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి.
టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ earruigs అయితే ఉన్నాయి. టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ earruigs ఉన్నాయి. ఓకేనా అండి? చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి ఇవి ఇవి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్యూటిఫుల్ earruigs అయితే మా మా కలెక్షన్లో అయితే చాలా బాగా హిట్ అయిన ఐటమ్స్ అండి. ఇవి డ్రెస్సెస్ మీదకి పెట్టుకుంటే ఫ్యాన్సీ లుక్ చాలా బాగుంది. పింక్ కలర్ స్టోన్స్ వచ్చింది, సీజెడ్ స్టోన్స్ వచ్చింది, హెవీ క్వాలిటీతో వచ్చేదండి. లైట్ వెయిట్గా ఉన్నాయి ఇవి వచ్చేసి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. పెట్టుకుంటే సూపర్ లుక్ ఉందండి, సింప్లీ సూపర్ లుక్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్స్ వస్తాయి. Just four fifty free shipping అండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. Four fifty free shipping. Colour oval shape కూడా వచ్చింది, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. Four fifty free shipping. Next వచ్చేసి అందులో ఇంకొక కలర్ అండి, ఐస్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి ice blue colour, elegant look ఉందండి, మంచి ట్రెడిషనల్ ఎలిగెంట్ లుక్ ఉంది. నైస్, చాలా సింప్లీ సూపర్ ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఐస్ బ్లూ కలర్ చూసారు కదా, లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ earruigs అయితే ఉన్నాయి. చెప్తున్నాను కదా, మీరు శారీస్ మీద పెట్టుకున్న, డ్రెస్సెస్ మీద పెట్టుకున్న ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది, మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుంది. ట్రెడిషనల్ మీద కూడా చాలా బాగా సెట్ అవుతుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఓకేనా? జస్ట్ ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ earruigs అయితే ఉన్నాయి. కావాలన్న వాళ్ళు టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ప్లీజ్ అండి. చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ earruigs అండి. ఇందాక మీకు గోపురం స్టైల్లో చిన్న స్మాల్ సైజ్ చూస్తే ఇవి బిగ్ సైజ్ అండి. మిడిల్లో వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. బోత్ సైడ్స్ కూడా పెరల్స్ వస్తాయండి. బోత్ బోత్ సైడ్స్ కూడా పెరల్స్ వస్తాయి మంచిగా మనకి. బోత్ సైడ్స్ కూడా పెరల్స్ వస్తాయి. మధ్యలో అమ్మవారు వచ్చేసింది చూడండి. పైన అమ్మవారు వచ్చేసి మధ్యలో అమ్మవారు వచ్చేసింది. బిగ్ earruigs, కింద పెరల్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయండి. Okay, six ninety nine free shipping అండి. బ్యూటిఫుల్ earruigs మనము కొంచెం ట్రెడిషనల్ కట్టుకున్న లాంగ్ earruigs పెట్టుకుంటే చాలా బాగుంటాయి. Six ninety nine free shipping. Thank you for watching.